శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. శ్రీ సాయిబాబా ఏకాదశ సూత్రములు తెలుసుకుందాం. షిరిడీ ప్రవేశమే సర్వదుఃఖ పరిహారం. ఆర్తులనైననేమి నిరుపేదలనైననేమి ద్వారకామాయి ప్రవేశమునరించినంతనే సుఖ సంపదలు పొందగలరు. ఈ భౌతిక దేహానంతరము నేను అప్రమత్తుడను. నా భక్తులకు రక్షణంబు నా సమాధి నుండియే వెలువడుచుండును. నా సమాధి నుండియే నా మానుష్య శరీరం మాట్లాడును. నన్ను ఆశ్రయించిన వారిని, శరణుజొచ్చిన వారిని రక్షించుటయే నా కర్తవ్యం. నా యందు ఎవరికి దృష్టియో వారి యందే నా కటాక్షం ఉంటుంది. మీ భారములను నాపై బడవేయుడు, నేను మోసెదను. నా సహాయం కానీ నా సలహాను కానీ కోరిన తక్షణమొసంగ సంసిద్ధుడను. నా భక్తుల ఇంట లేమి అను శబ్దమే పొడచూపదు. నా సమాధి నుండియే నేను సర్వకార్యములను నిర్వహింతును. ఓం సాయి, శ్రీ సాయి, జయ జయ సాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching.